మధ్యాహ్నం Telangana లో Group 1 పరీక్ష జరగబోతుంది. అయితే జీవో 29 రద్దు చేయాలంటూ ఇప్పటికే విద్యార్థులు ఆందోళనకు దిగారు. విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో అప్రమత్తమైన ప్రభుత్వం Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముట్టడికి నిరుద్యోగులు పిలుపునిచ్చారు. నిరుద్యోగుల ఆందోళన పిలుపుతో అప్రమత్తమైన పోలీసులు Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర భారీగా మోహరించారు. బారికేడ్లు ఏర్పాటు చేయడంతో పాటు భారీ ఎత్తున పోలీసులు మోహరించారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్,
దీపికా, మరికొద్ది గంటల్లోనే Group 1 మెయిన్ పరీక్షలు అభ్యర్థులు రాయనున్నారు. ఇప్పటికే 90% పైగా కూడా అభ్యర్థులంతా కూడా హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారు. ఇవాళ మధ్యాహ్నం నుంచి మెయిన్స్ పరీక్షలు అభ్యర్థులు రాయనున్న నేపథ్యంలో కొంతమంది టీజీపీఎస్సీని ముట్టడి సంబంధించి వస్తామంటూ కూడా హెచ్చరికలు జారీ చేయడంతో స్థానికంగా ఉన్నటువంటి పోలీసులంతా కూడా ఒకసారిగా అలర్ట్ అయ్యారు. మనం చూడొచ్చు, టీజీపీఎస్సీ కమిషన్ ముందు ఉన్నాం. ఇప్పటికే పోలీసులు వైపు ఆ టాస్క్ ఫోర్స్ పోలీసుతో పాటు స్థానిక ల్యాండ్ ఆర్డర్ పోలీసులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలో భాగంగా ఇది మనం చూస్తున్నటువంటి గేట్ మొత్తం కూడా అవుట్ గేటు, ఇన్ గేటు, అంటే ఈ రెండు గేట్లు ఉన్నాయి. ఈ అవుట్ గేటు, ఇన్ గేట్గా ప్రస్తుతం వాడుతున్నారు. గతంలో టీజీపీఎస్సీ ప్రశ్నపత్రాల లీకేజీకి సంబంధించి ఇష్యూ జరిగినప్పటి నుంచి ప్రస్తుతం ఇదే గేట్ను ఇన్ గేట్, అవుట్ గేట్గా వాడుతున్నారు. ఆ ఇన్ గేట్ కూడా పూర్తిగా గతంలో కూడా అభ్యర్థులు అంటే ఆ ప్రశ్నపత్రాల లీకేజీకి సంబంధించి ఆందోళన చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఇదే గేట్ ద్వారానే కార్యకలాపాలు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం Group 1కి సంబంధించి ఆ అభ్యర్థులంతా కూడా ఇప్పటికే ఏదైతే ఆ టీజీపీఎస్సీ ముట్టడికి పిలుపునిచ్చి ఇవ్వడంతో ఇక్కడ పోలీసులు పూర్తిగా పహారా పెంచారని చెప్పుకోవచ్చు. అయితే మనం చూడొచ్చు, టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇక్కడికి చేరుకున్నారు. చేరుకొని ఎవరైతే వచ్చే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారిని కట్టడి చేసేందుకు ముందస్తు ప్రణాళిక భాగంగా ప్రస్తుతం టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా ఇక్కడికి ఉన్నటువంటి నేపథ్యం అయితే ఉంది. అయితే Group 1 అభ్యర్థులు ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే జీవో 29ని సంబంధించి వెంటనే సవరించాలి, Group 1 రీషెడ్యూల్ చేయాలన్న ఆ ప్రధానమైన అంశం మీదనే ప్రస్తుతం వాళ్ళంతా కూడా ఆందోళన చేస్తున్నారు. ఇవాళ సుప్రీంకోర్టులో ఒకవైపు కేసు కూడా హీరింగ్ ఉంది. ఆ హీరింగ్ ఉన్న నేపథ్యంలో Group 1 రీషెడ్యూల్ చేయాలన్న ప్రధాన డిమాండ్తో అభ్యర్థులు టీజీపీఎస్సీ ముట్టడికి రానున్న నేపథ్యంలో ప్రస్తుతం ఇక్కడ పోలీసులు అయితే భద్రత పెంచారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రస్తుతం ఎలాంటి అంటే చిన్న ఘటన అంటే ఎవరైనా అడ్డుకోవడానికి వస్తున్న నేపథ్యంలో ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళని కట్టడి చేసేందుకు టాస్క్ ఫోర్సులు కూడా పోలీసులు ఇప్పటికే సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. Group 1కి సంబంధించి ముఖ్యంగా రీషెడ్యూల్ చేయాలన్న ప్రధాన టార్గెట్గా అభ్యర్థులంతా కూడా ఇవాళ ఎగ్జామ్స్ ఉన్నాయి. మరికొద్ది గంటల్లోనే ఒకవైపు ఏదైతే దీనికి సంబంధించి అన్ని పరీక్షా కేంద్రాల వద్ద కూడా బిఎన్ఎస్ కొత్త చట్టాల కింద 163 కింద ఇప్పటికే ఏదైతే పూర్తి స్థాయిలో భద్రత కూడా పెంచారని చెప్పుకోవచ్చు. ప్రశ్నపత్రాలకు సంబంధించి కూడా GPS tracking system ద్వారా ఏదైతే ప్రశ్నపత్రాలు రాయడంతో పాటు జవాబుకు సంబంధించిన వాటన్నింటిని కూడా తీసుకెళ్లడానికి GPS tracking system కలిగినటువంటి వాహనాలను వాడుతున్నారు. ఎందుకంటే గతంలో టీఎస్పీఎస్సీకి సంబంధించిన గతంలో టీఎస్పీఎస్సీ ఉండేది. టీఎస్పీఎస్సీ ప్రశ్నపత్రాల లీకేజ్ అంశానికి సంబంధించి చాలా గొడవలు జరిగాయి కాబట్టి ఈసారి మెయిన్స్ సంబంధించి Group 1 మెయిన్స్ జరుగుతున్నాయి. దీనిలో అవకతవకలకు ఎలాంటి తావు లేకుండా ప్రభుత్వం ముందస్తు చర్యలో భాగంగా అన్ని రకాల చర్యలు తీసుకుంది. మరికొద్ది గంటల్లోనే ఒకవైపు Group 1 మెయిన్స్కి సంబంధించి పరీక్షలు జరగనున్న నేపథ్యంలో Group 1 ముట్టడికి పిలుపునియడంతో ప్రస్తుతం ఇక్కడ పోలీసుల భద్రతనే పెంచారని చెప్పుకోవచ్చు. ఇంకా దీనికి సంబంధించి పోలీసుల భద్రతతో పాటు ఇక్కడ ఎవరు యాక్టివిటీస్ జరగకుండా పోలీసులు ముందస్తుగా వివరాలు ఒకవైపు సేకరిస్తున్న అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఇక్కడ టీజీపీఎస్సీ ముందు పోలీసులు భద్రత పెంచారు. ఎవరిని కూడా ఇక్కడికి రానియకుండా అనుమానిత వ్యక్తులు వస్తే ఒకవేళ అదుపులోకి కూడా పోలీసులు తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రస్తుతానికైతే ఇంకా ఏదైతే అభ్యర్థులకు సంబంధించి ఇంకా ఎవరు రాలేదు. ఒకవేళ వస్తే కూడా వారిని అదుపులోకి తీసుకుంటామంటూ కూడా ఒకవైపు పోలీసులు చెప్తున్నారు. ప్రభుత్వం మాత్రం ఆ అభ్యర్థులంతా కూడా సజావుగా exam సెంటర్కి వెళ్ళాలి, exam సెంటర్కి వెళ్ళి ప్రశాంతంగా పరీక్షలు రాయండి, ఉద్యోగాలు ఇస్తాము, ఎలాంటి ఆందోళన చెందొద్దు, జీవో 29 మీకు వరం అంటూ కూడా ఇటు ఒకవైపు ప్రభుత్వం అయితే చెప్తుంది. ప్రస్తుతానికైతే టీజీపీఎస్సీ ముందు పోలీసులు అయితే భారీగా మోహరించారు. ఎవరైనా అభ్యర్థులు ఇప్పటికే ముట్టడికి పిలుపునిచ్చిన నేపథ్యంలో ఒకవేళ వస్తే మాత్రం వారిని అదుపులోకి తీసుకుంటామంటూ కూడా పోలీసులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. ప్రస్తుతం టీజీపీఎస్సీ ఆఫీస్ ముందు భారీ భద్రత అయితే నెలకొందని చెప్పుకోవచ్చు.
రైట్ అమ్మ, thanks for the updates.